Hello friends, welcome back to our channel. Hanuman Garhi ఆలయం హనుమంతుడికి అంకితం చేయబడింది. శ్రీరాముని భక్తుడైన ఆంజనేయ స్వామి ఆలయం అయోధ్యలో హనుమాన్ గర్హికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది అయోధ్యలోని పది ప్రధాన దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. ఈ ఆలయం అయోధ్య నగరం నడిబొడ్డులో నిర్మించారు. హనుమాన్ గర్హి ఆలయాన్ని సందర్శించకపోతే రామ్లల్లా దర్శనం అసంపూర్తి అని విశ్వాసం. ఆలయంలో జరిగే రామ్లల్లా పవిత్రోత్సవానికి పూర్తిగా సిద్ధమైంది. ఈ సమయంలో దేశం మొత్తం శ్రీరాముని భక్తిలో మునిగిపోయింది. ఎన్నో ఏళ్లుగా రామభక్తులు ఎదురు చూస్తున్న రోజు రాని వచ్చింది. ఇప్పటికే పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని రామాలయంలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. రామాలయంలో కొలువై ఉండే శ్రీరాముని బాలరూపమైన రామ్లల్లాను చూడాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. శ్రీరాముడి జన్మభూమి అయిన అయోధ్యలోని పురాతన సిద్ధపీఠం హనుమాన్ గర్హి అనే గొప్ప దేవాలయం ఉంది. అయితే అయోధ్య రామయ్య దర్శనం భజరంగ్ బలిని చూడకుండా పూర్తి కాదని, అయోధ్య యాత్ర అసంపూర్తిగా మిగులుతుందని చెబుతున్నారు. హనుమాన్ గర్హి ఆలయం హనుమంతుడికి అంకితం చేయబడింది. శ్రీరాముని భక్తుడైన ఆంజనేయ స్వామి ఆలయం అయోధ్యలో హనుమాన్ గర్హికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది అయోధ్యలోని పది ప్రధాన దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతోంది. ఈ ఆలయం అయోధ్య నగరం నడిబొడ్డులో నిర్మించారు. హనుమాన్ గర్హి ఆలయాన్ని సందర్శించకపోతే రామ్లల్లా దర్శనం అసంపూర్తి అని నమ్ముతారు. ఇక్కడ ఆలయంలోని హనుమంతుడు అన్ని రకాల కష్టాలు, బాధలను తొలగించే దేవుడిగా భావిస్తారు. హనుమాన్ గర్హి ఆలయంలోని హనుమంతుడికి ఎర్రని వస్త్రాలు లేదా ఎర్రటి పువ్వులను సమర్పించి ఆ భక్తుడి జాతకంలోని దోషాలు తొలగిపోతాయని మత విశ్వాసం. హనుమంతుడి బాలరూపాన్ని హనుమాన్ గర్హి ఆలయంలో చూడొచ్చు. ఆలయంలో హనుమంతుని తల్లి అంజనీదేవి విగ్రహం కూడా ఉంది. అయితే రీసెంట్గా ఆలయంలో ఆశ్చర్యకరమైన ఘటన ఎదురైంది. మంగళవారం సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల ప్రాంతంలో ఒక కోతి దక్షిణ ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించింది. సమీపంలోని భద్రతా సిబ్బంది విగ్రహ భద్రత గురించి ఆందోళన చెంది కోతి వైపు పరుగులెత్తారు. ఆ కోతి భక్తులకు ఎలాంటి హాని కలిగించకుండా తూర్పు ద్వారం గుండా బయటకు వెళ్ళింది. ఇది చూసిన భక్తులందరూ హనుమంతుడే కోతి రూపంలో వచ్చి రాముని దర్శనం చేసుకున్నారని చెబుతున్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.